తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవ, గనుడా, మహోన్నతుడా, సర్వాధికారి, సర్వాంతర్యామి, సకలాశీర్వాదములకు కారణభూతుడా, నిత్యమైన తండ్రి, సర్వ సృష్టిని చేసినవాడా, సృష్టి రహస్యములను దాచి ఉంచినవాడా, మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకొనుచున్నానయ్యా. అయా నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకొనుచున్నాను నా దేవా. అయా నా తండ్రి, రాత్రికాల సమయంలో నా ప్రభా ప్రార్థనలో కూర్చుండబెట్టినందుకు నాయన, ప్రార్థింప చేస్తున్నందుకు నీ నామానికి వందనాలయ్యా. ప్రార్థించే ప్రతి అంశానికి నా ప్రభా నీ సముఖంలో సమాధానము పొందినట్లుగా నీ కృప చూపించండి నాయన. ప్రార్థించవలసిన అంశములను నా తండ్రి నా ముందుంచి ప్రార్థింప చేయండి దేవా. మీ నామానికి వందనాలు. నీ ఆత్మ ద్వారా ప్రార్థించలాగున, నీ ఆత్మతో నింపబడులాగున, పరిశుద్ధాత్మ అభిషేకము పొందుకొనులాగున నీ కృప చూపించండి దేవా. ఆయా నా తండ్రి, ఈ యొక్క దినము నా ప్రభ విశ్రాంతి దినము, ఎక్కడెక్కడ నా ప్రభ నీ ఆరాధన కార్యక్రమాలు జరిగినవో అవన్నీ నీకు మహిమకరముగా జరిగినవని అయా నా తండ్రి మీరు మహిమపరచబడ్డారని మేము నమ్ముచున్నాము నా తండ్రి. మహిమనందుకొని నా తండ్రి నీ బిడ్డలైన వారికి నా ప్రభ సర్వసత్యమును మీరు తెలియచేయండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు రాజా. అయా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. ఆయా విశ్రాంతి దిన దీవెనలు ప్రతి ఒక్కరికి దయచేయండి నా ప్రభ. ప్రతి ఒక్కరి మీద నీ కాపుదల ఉంచండి దేవా. మీ నామానికి వందనాలు. దినమంతా నా తండ్రి మమ్మలను భద్రపరిచినందుకు నా తండ్రి, మా దినచర్యలన్నింటినీ నా ప్రభ సక్రమముగా సంపూర్తి చేయడకు సహాయము చేసినందుకు మీ నామానికి వందనాలు చెల్లించుకొనుచున్నామయ్యా. ఆయా పరిస్థితులను నా ప్రభ నీ స్వాధీనం అందించుకోండి నాయన. ఎక్కడ ఎలాంటి అల్లర్లు జరగకుండా నా ప్రభ, ఎక్కడ ఎవరు నా తండ్రి ఏ విధంగా నా ప్రభ నా తండ్రి ఆయా చెడు కార్యక్రమములకు పాలు పడకుండా నాయన యథార్థ స్వభావంతో ఎదుగునట్లు నీ కృప చూపించండి నాయన. నిన్ను స్తోత్రించడానికి, ప్రార్థించడానికి నా ప్రభ ఆయా నా తండ్రి నీ భారభరితమైన నామాన్ని ఉచ్చరించడానికి ప్రతి బిడ్డ హృదయము స్పందించలాగున నా తండ్రి ప్రతి ఒక్క బిడ్డ మీద నీ అభిషేకమును ఉంచి నా తండ్రి ఆత్మతో నింపండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. అదే నా ప్రభా అయా నీ వాక్య గ్రంథమును నా ప్రభా, నీ జీవపు గ్రంథములోని మాటలను నా తండ్రి మేము రుచించడానికి నా తండ్రి, జీవ గ్రంథమును నా ప్రభా అయా నా తండ్రి నీ జీవపు ఊటలను నా ప్రభా మేము ఆస్వాదించడానికి ఆ రుచికరమైన ఆ యొక్క నా ప్రభా నాయన నీతియుక్తమైన మాటలను నా ప్రభా మేము నేర్చుకోవడానికి, నీలో నా ప్రభా కట్టబడడానికి నీ కృప చూపించండి నాయన. గ్రంథములోని నా తండ్రి ప్రతి మాట నా ప్రభా అయా నా తండ్రి ప్రతి మాట నా ప్రభా మేము పూర్తిగా నా ప్రభా ధ్యానించడానికి నా తండ్రి ఈ లోక జ్ఞానము సరిపోదు నా తండ్రి. పరలోక సంబంధమైన పరమభరితమైన నీ యొక్క సర్వజ్ఞానముతో నింపబడితే నా ప్రభా మాకు సమస్తము అర్థం చేయింపగలిగిన శక్తి నీకు తప్ప మరెవరికి లేదు నాయన. మీరు మాతో కూర్చుండి నా తండ్రి గ్రంథమును వివరించండి దేవా. మీ నామానికి వందనాలు నాయన. నీ ఆత్మతో నింపండి నాయన. మీరే మాకు బోధించండి దేవా. గ్రంథసారమును నా ప్రభా మీరు మాకు నేర్పించండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన.
సర్వవ్యాపివై ఉన్న తండ్రి, ప్రేమామయుడా, కరుణామయుడా, మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు దేవా. పూర్ణ బలముతోనూ పూర్ణ శక్తితోనూ పూర్ణాత్మతోనూ నిన్ను స్తుతించులాగున నా తండ్రి ఆయా ప్రతి హృదయము తెరవబడులాగున నీ కృప చూపించండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. ఈ ఉదయకాల సమయంలో నా తండ్రి, రాత్రికాల సమయంలో నా ప్రభ రాత్రికాల దీవెనలతో నింపండి దేవా. మీ నామానికి వందనాలయ్యా. ఉన్నతుడా, శ్రేష్ఠుడా, మహోన్నతుడా, మీ నామానికి వందనాలయ్యా. దినదినము నా ప్రభ నీ సన్నిధిలో అభివృద్ధి పొందడానికి నా తనిధి దినదిన అభివృద్ధిని మీరు దయచేయండి నాయన. నీ సన్నిధి సహవాస భాగ్యమును నా ప్రభ మాకు దయచేయండి నాయన. నీ సన్నిధిలో నా ప్రభ ప్రతిదీ మేము నేర్చుకుని నా తండ్రి మమ్మలను మేము దిద్దుకుంటూ నా ప్రభ నీ వాక్యములో అనే అర్థంలో నా ప్రభ మమ్మలను మేము చూసుకుంటూ సరిచేసుకునే జ్ఞానమును దయచేయండి దేవా. నీకు ఆయాసకరమైనది ఏది మాలో లేకుండా నాయన సమస్తాన్ని మీరు కొట్టివేసి నా తండ్రి నీకు ఇష్టమైన క్రియలతో అలంకరించండి నాయన. నీ ఆలోచనలను నీ ఉద్దేశములను తెలియచెప్పండి దేవా. నీ హృదయ కరుడును నా ప్రభ మేము గుర్తుపట్టగలిగిన జ్ఞానమును మీరు మాకు దయచేయండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. మా నాలుక పెదవులను ముట్టండి నాయన, పవిత్రపరచండి నాయన, శుద్ధీకరించండి నా ప్రభ. అయా నీ శుద్ధి దయచేయండి నా ప్రభ. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. అయా ముసలమ్మ ముచ్చట్ల జోలికి పోక నా తండ్రి, అయా నా తండ్రి నీ ధర్మశాస్త్ర గ్రంథమును నా ప్రభ ధ్యానించడానికి, నీ మర్మములను తెలుసుకోవడానికి, అయా నా ప్రభ నీ బోధన మేము వినడానికి నీ కృప చూపించండి దేవా. మా పని పాటలన్నింటిలో నా ప్రభ మీరు తోడుగా ఉండి నాయన జరగవలసిన కార్యములన్నింటినీ మీరే జరిగించమని నా తండ్రి. అయా ఈ లోకములో నా తండ్రి అయా నా ప్రభ నీతి నాయన నీ నీతిని స్థాపించే క్రమములో నా తండ్రి నీ బిడలైన వారందరినీ నా ప్రభ సజీవుల గుంపులో చేర్చి నా తండ్రి సజీవులుగా నా ప్రభ నిన్ను ఎదుర్కొనే కృప దయచేయండి నాయన. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. అయా నా తండ్రి, అయా నా ప్రభ నశించిపోవు దేశము కొరకు నా తండ్రి అనేక మంది సేవకులను నా ప్రభ, ప్రార్థనా పరులను, ప్రార్థనా యోధులను నా ప్రభ పరిచర్య చేసేవారిని మీరు లేవనెత్తండి దేవా. అయా నా తండ్రి నా ప్రభ ఎక్కడ నా ప్రభ ఏ విధమైనగా ఏ విధము చేతనైనా సరే నా ప్రభ అనేక ఆత్మలు పట్టబడేలాగున నా తండ్రి అయా నీ పిలుపును కలిగిన నీ బిడలను వాడుకొని నా ప్రభ అయా మీ కార్యము జరిగించండి నాయన. ఆత్మల భారము సేవా భారము కలిగి పనిచేయ వారిని నా తండ్రి, ప్రార్థించే వారిని నా తండ్రి, అయా బలమైన ప్రార్థన జరిగించే వారిని నీ కృపలో జ్ఞాపకం చేసుకోండి దేవా. అయా మీ నామానికి వందనాలయ్యా, లేవనెత్తండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకొనుచున్నానయ్యా. అదేవిధంగా నా ప్రభ అయా నా తండ్రి ఇంకా నా తండ్రి మేము వినే వాక్యములన్నింటినీ నా ప్రభ మా హృదయం అనే పలక మీద వ్రాసుకునేటట్లు నా తండ్రి ధ్యానించేటట్లు నీ కృప చూపించండి నాయన. దినదినాభివృద్ధి పొందించండి నాయన.
ఆత్మీయ ఆహారము దయచేయండి దేవా. మీ నామానికి వందనాలు. ఆత్మీయ వెలిగింపుతో నింపండి దేవా. ఆత్మలు వెలిగించండి దేవా. ఆత్మానుసారమైన ఈవులతో అలంకరించండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకొనుచున్నానయ్యా. అయా నా తండ్రి, నా ప్రభ, నీ దైవదాసులందరినీ నీ కృపలో జ్ఞాపకం చేసుకో. వారి కుటుంబాలను జ్ఞాపకం చేసుకో. దీర్ఘాయువుతో తృప్తిపరచు. వారి పని పాటల్లో మీరు తోడుగా ఉండండి. వారి నా తండ్రి ప్రత్యేకమైన అవసరతలు కూడా మీరు తీర్చండి నాయన. అయా నా తండ్రి, నా ప్రభ, వారిలో నీ ఉంచిన ఉద్దేశములన్నింటినీ నా ప్రభ నెరవేరబడినట్లుగా నా తండ్రి నమ్మకమైన నీ దైవదాసులందరికీ నా ప్రభ నీ మేలు అనుగ్రహించి నా తండ్రి నీ కార్యము మీరే జరిగించుకొనమని వేడుకొనుచున్నాము నాయన. తప్పుడు బోధలు చేయుచున్న వారిని నా తండ్రి, అయా నా తండ్రి దుర్బోధలు చేయుచున్న వారిని మీరు గద్దించండి నాయన. ఆ యొక్క బోధల నుంచి నీ బిడలైన వారిని మీరు విడిపించండి దేవా. అయా నా తండ్రి సాతాను కుతంత్రములను కుయుక్తులను గుర్తుపట్టడానికి నాయన వాని వ్యూహమును తంత్రమును నా ప్రభ అయా నా తండ్రి గ్రహించి నా తండ్రి తిప్పికొట్టగలిగిన జ్ఞానము నా తండ్రి నీ బిడలైన వారందరికీ మీరు దయచేయండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకొనుచున్నానయ్యా. దేవా నీకే వందనాలయ్యా. సంఘమునకు నీ వ్యూహమును సూత్రమును నా తండ్రి అయా నా తండ్రి నీ యొక్క విధానమును మీరు నేర్పించండి అయ్యా. అయా యూహిత సర్వ సైన్య సమీకరణ రూపిణి అని సంఘాన్ని మీరు పిలిచి ఉన్నారు నా తండ్రి. మీ పిలుపుకు తగినట్లుగా నా ప్రభ మీరు వ్యూహపరిచిన నా తండ్రి మీ సిద్ధాంతమును నా ప్రభ నీ బిడలైన వారికి మీరు తెలియచెప్పండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకొనుచున్నానయ్యా. ఈ రాత్రికాల సమయంలో నా తండ్రి అనేక మంది కోసం నా తండ్రి అయా శ్రీ అయా అనేక మంది ఆత్మల రక్షణ కోసం మేలు కోసం ప్రార్థించేలాగున ఇంకా అనేక మందిని లేవనెత్తండి దేవా. మీ నామానికి వందనాలు. ఆత్మలు రక్షించండి దేవా. ఏ ఒక్క ఆత్మ నశించిపోక నా తండ్రి ప్రతి ఒక్కరు పట్టబడులాగున నా తండ్రి ప్రతి ఒక్కరు నా తండ్రి నీ సన్నిధికి వచ్చేలాగున నీ కృప చూపించండి దేవా. నీ నీతిని నీ రాజ్యాన్ని వెదగడానికి నా తండ్రి సత్యములో నుంచి సర్వసత్యమును గ్రహించడానికి నా ప్రభ మహిమలో నుంచి అధిక మహిమలో ప్రవేశించడానికి నీ కృప చూపించండి నాయన. మహోన్నతుడా నీ నామానికి వందనాలయ్యా. సర్వాధికారి నీ నామానికి వందనాలయ్యా. సర్వమును నా ప్రభ ఎరిగియున్న దేవా, నీకు అసాధ్యమైనదంటూ ఏది లేదు నా ప్రభ. ఈ అయా సమస్తము నీకు సాధ్యము నా తండ్రి. అయా నా తండ్రి ఉన్నవాడు అనువాడు గొప్పవాడువైన నా దేవా, ఉన్నవాటిని లేని వాటిగా లేని వాటిని ఉన్నవాటిగా చేయగల నా గొప్ప రాజా, మీ నామానికి వందనాలు నా తండ్రి. నీ జ్ఞానతంత్రమును మాకు నేర్పించండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు రాజా. రాజా నా రక్షక, మీ నామానికి వందనాలయ్యా. మతోన్మాదులను నా ప్రభ అణగద్రొక్కండి నా తండ్రి. నాస్తికులకు మీరున్నారని మీ ఉనికిని తెలియచెప్పండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకొనుచున్నానయ్యా. అయా ఈ సృష్టిని నా ప్రభ ప్రకృతి వైపరీత్యాల నుంచి మీరు కాపాడండి నాయన.
నాయన వాతావరణ పరిస్థితులను మీ స్వాధీనంలో ఉంచుకోండి నాయన. అయా నా తండ్రి నా ప్రభా, నీ బిడ్డలైన వారందరికీ నీ మేలు దయచేయండి నా ప్రభా. అయా నా తండ్రి, ఇంకా నా తండ్రి ప్రత్యేక అంశాలుగా ప్రార్థించవలసిన అంశములన్నింటినీ ప్రార్థింపచేయండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకొనుచున్నానయ్యా. దేశ నాయకులను, అధికారులను నా ప్రభా ఆరోగ్యముతో నింపండి దేవా. మంచి ఆరోగ్యమును దయచేయండి నా తండ్రి. వారికి మంచి జ్ఞానమును ఇచ్చి నా తండ్రి పరిపాలనా దక్షులుగా చేయండి నాయన. అయా నా తండ్రి, నీకు ఇష్టమైన, నీకు అంగీకారమైన, అయా నీ చిత్తానుసారమైన పరిపాలన జరుగునట్లుగా నా ప్రభా నీ బిడ్డలను ప్రేరేపించండి నాయన. శ్రేయస్కరమైన ఈవులతో నా తండ్రి నింపండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకొనుచున్నానయ్యా. అయా నా తండ్రి, అదే విధంగా నా ప్రభా ఇంకా నా తండ్రి army, navy, air force departments నీ కృపలో జ్ఞాపకం చేసుకో నాయన. అయా వారి ప్రాణాలకు సహితము తెగించిన తండ్రి వారు నాయన చేయుచున్న సేవల నిమిత్తం నా ప్రభా వారు నా తండ్రి రక్షించబడులాగున నా తండ్రి వారి హృదయాలు కట్టబడులాగున నా ప్రభా వారిని మేలుతో నింపి నా తండ్రి నీ రక్షణలోనికి నడిపించండి. వారి కుటుంబాలను కూడా ఆదరించండి నాయన. వారి చుట్టూ, వారి కుటుంబాల చుట్టూ నీ రక్త కంచి నీ కాపుదల దయచేయండి నా ప్రభా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకొనుచున్నాను నాయన. అయా నా తండ్రి పోలీస్ సేవ వ్యవస్థను నీ కృపలో జ్ఞాపకం చేసుకో నాయన. న్యాయమును చట్టమును కాపాడడానికి నా ప్రభా నీ బిడలైన వారు నా తండ్రి నా ప్రభా అయా నా తండ్రి నా ప్రభా మా నాయన అయా మంచి హృదయము కలిగిన తండ్రి అయా నా తండ్రి విధి నిర్వహణ చేయనట్లుగా నీ కృప చూపించండి నాయన. యథార్థ స్వభావమును దయచేయండి నా ప్రభా, మేలు దయచేయండి నా తండ్రి. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. వారి కుటుంబాలను కూడా మీరు దీవించండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకొనుచున్నానయ్యా. అదే విధంగా నా ప్రభా బ్యాంకింగ్, IT సెక్టార్లను నీ కృపలో జ్ఞాపకం చేసుకో నాయన. అయా నా తండ్రి నాయన revenue department, postal department, courier department నా ప్రభా, ఫైర్ డిపార్ట్మెంట్, మున్సిపల్ డిపార్ట్మెంట్, ఆయా ఈ విధంగా ఎన్ని డిపార్ట్మెంట్స్ నా ప్రభా మానవుల కోసం మీరు నా ప్రభా ఏర్పాటు చేసి ఉంచారో, ఉద్దేశించి ఉంచారో ఆ డిపార్ట్మెంట్స్ అన్నిటిలో నా ప్రభా విధి నిర్వహణ సక్రమంగా జరుగునట్లు, అందరూ నా ప్రభా క్రమముగా వారి వారి పనుల్లో నమ్మకంగా ఉండినట్లు నీ కృప చూపించండి. వారందరికీ నా ప్రభా నీ మేలు దయచేయండి, వారిని ఆదరించండి, వారి కుటుంబాలను కూడా మీరు బలపరచండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లించుకొనుచున్నానయ్యా. అదే విధంగా నా ప్రభా అయా నా తండ్రి మెడికల్ డిపార్ట్మెంట్ ని కృపలో జ్ఞాపకం చేసుకోని ఆయన, డాక్టర్స్ని, నర్సెస్ని, పారామెడికల్ సిబ్బందిని నీ కృపలో జ్ఞాపకం చేసుకోని ఆయన. అయా వారికి నా ప్రభా అయా నా తండ్రి మంచి జ్ఞానముని ఇచ్చి నా తండ్రి అయా నా ప్రభా నాయన సక్రమంగా యథార్థముగా నా ప్రభా నిస్వార్థ సేవలు జరిగించలాగున నీ కృప చూపించండి నాయన. వారి కుటుంబాలను కూడా మీరు దీవించండి దేవా, మీ రక్షణలోనికి నడిపించండి దేవా, నమ్మకస్తులుగా చేయండి ప్రభా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకొనుచున్నాం నాయన. వ్యాపారవేత్తలను మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి నాయన.
అయా నా తండ్రి, అయా నా ప్రభ వ్యాపారంలో నా తండ్రి నమ్మకముగా నా తండ్రి అనేక బిడ్డలకు మేలుకరంగా వ్యాపారం చేసే బిడ్డలు ఎందరో ఉన్నారు నా తండ్రి. వారందరి చుట్టూ నీ కంచి నీ కాపుదల దయచేయండి నాయన. అయా నా తండ్రి మంచి ఆరోగ్యముతో నింపండి నాయన, బలముతో నింపండి నాయన, శక్తితో నింపండి నాయన, దీర్ఘాయువును దయచేయండి తండ్రి. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకొనుచున్నాను నాయన. వారి కుటుంబాల చుట్టూ వారి చుట్టూ మీ కంచి వేయండి నా తండ్రి. వ్యాపారమును అభివృద్ధి పొందించండి దేవా. అయా నా తండ్రి కొన్ని అస్తవ్యస్తమైన పరిస్థితుల్లో నా ప్రభ ప్రాజెక్టులు నా ప్రభ కొరత ఆఫీసులు నా తండ్రి కంపెనీస్లో జరుగుచుండగా నా తండ్రి అనేక ప్రాజెక్టులు వచ్చేలాగున, అనేక మంది నీ బిడ్డలైన వారు పోషించబడులాగున, నిరుద్యోగులు ఆదరించబడులాగున నా తండ్రి నీ బిడ్డలను మీరు వాడుకోండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకొనుచున్నానయా. నీ ప్రశస్తమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. నీకే వందనాలు, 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 వందనాలు చెల్లించుకొనుచున్నానయా. అయా నీ అద్వితీయ గణనామమునకు నా తండ్రి నేను చేయదగినన్ని అయా నా తండ్రి నా మనస్ఫూర్తిగా నా ప్రభ నేను చేయదగినన్ని కోటాను కోట్ల ప్రణతులు ప్రణామములు చెల్లించుకొనుచున్నానయ్యా. అయా భీకరమైన నామము కలిగిన వాడా, శక్తివంతుడా, ఇజ్రాయేలీల పక్షముగా యుద్ధము చేసిన వాడా, యుద్ధ వీరుడా, మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకొనుచున్నానయ్యా. పరమందు ఆసీనుడవై ఉన్నవాడా, మా స్తుతులను కోరుకొనుచున్నవాడా, అయా నా తండ్రి నా ప్రభ సర్వలోక నాదులను సృష్టించిన వాడా, దూతలు నా ప్రభ పరలోక పరిశుద్ధులు నిన్ను స్తుతించుచున్నప్పటికీ మా స్తుతులు కూడా కోరుకొని మా స్తుతుల మీద ఆసీనుడవై ఉన్నవాడా, మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకొనుచున్నానయ్యా. దేవా నీకే స్తోత్రము నాయనా, స్తోత్రము నాయనా. మేము నేర్చుకున్న వాక్యములను నా ప్రభ, మేము వినియున్న వాక్యములను సహితము నా ప్రభ అయా నా తండ్రి, అయా నా ప్రభ నీ సన్నిధిలో నా ప్రభ నీతో చర్చించి నా ప్రభ నేర్చుకోవడానికి విన్న వాక్యం ప్రకారంగా నా తండ్రి అనునిత్యము ప్రార్థన చేయడానికి నా తండ్రి నేర్చుకున్న వాక్యం ప్రకారముగా నిన్ను ప్రార్థించలాగున నీ కృప చూపించండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లించుకొనుచున్నానయ్యా. నీకే స్తోత్రము నాయనా, స్తోత్రము నాయనా. ఈ రాత్రికాల సమయంలో ఇంకా నా తండ్రి ప్రార్థించవలసిన అంశములను మీరు మా ముందుంచండి దేవా, ప్రార్థింప చేయండి దేవా, నీ కనికరము చూపించండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకొనుచున్నానయ్యా. అయా నీకే స్తోత్రము నాయనా, స్తోత్రము నాయనా, స్తోత్రము నాయనా. దుష్టుడిని దూరం చేయండి నాయనా, చీకటిని పారత్రోలండి, అంధకార దురాత్మ శక్తులను యేసు నామములో బంధించి వేయండి దేవా. మీ నామానికి వందనాలు అయా నా తండ్రి. ఎంతో మంది నా ప్రభ అనారోగ్యముతో బాధపడుచుండగా నా తండ్రి హాస్పిటల్ బెడ్స్ మీద నా తండ్రి ఐసీయూలో ఎమర్జెన్సీ కండిషన్ లో ఉన్న నీ బిడ్డలైన వారికి నా తండ్రి నీ మేలు దయచేసి నా తండ్రి అయా నా తండ్రి వారి యొక్క నా ప్రభ నా తండ్రి రోగముల నుంచి స్వస్థత పొందినట్లుగా నా తండ్రి నీ చిత్తమైతే నా ప్రభ అయా నా తండ్రి బలపరచబడి దీర్ఘాయువును పొందుకొని నా ప్రభ నీకు సాక్షులుగా నిలవబడినట్లు నీ కృప చూపించండి నాయన. ఆయా థైరాయిడ్ సమస్య నా తండ్రి, రక్తహీనత హార్మోన్ ఇంబ్యాలెన్స్, అరికాలు అరిచేతుల మంటలు నా ప్రభా, గాల్ బ్లాడర్ సమస్యలు నా తండ్రి, అల్సర్స్ నా ప్రభా నా తండ్రి, kidney problems, liver problems, heart problems తో బాధపడుచున్న వారిని నీ కృపలో జ్ఞాపకం చేసుకో నాయన. ఆయా ఎక్కడెక్కడ ఏ అవయవము నా తండ్రి ఏ రీతిగా ఉండాలో, ఏ రీతిగా పనిచేయాలో అమర్చిన వాడు నీకు తప్ప నా తండ్రి మరెవరికి తెలియదు నాయన. ఆయా నా తండ్రి డాక్టర్లకు సైతము నీవిచ్చిన జ్ఞానమే నా తండ్రి. ఆయా జ్ఞానులకు జ్ఞానివి నా తండ్రి. ఆయా వైద్యులకి పరమ వైద్యుడు నా తండ్రి. నీకు అసాధ్యమైనదంటే లేదు నా ప్రభా. ఆయా నీ యొక్క చిత్తమును బట్టి నా తండ్రి, ఆయా నా తండ్రి తగిన ట్రీట్మెంట్ చేయబడి నా తండ్రి నీ బిడ్డలైన వారు పట్టబడులాగున ఆయా కొందరినైతే ట్రీట్మెంట్ లేకుండానే భయంకరమైన వ్యాధుల నుంచి కూడా మీరు రక్షించి కాపాడి నా తండ్రి నీ సాక్షులుగా నిలవబెట్టుకుని అనేకమైన అద్భుత సాక్ష్యాలు పొందుకొనుచున్నారు నాయన. ఆయా మీ యొక్క వ్యూహమును బట్టి నా తండ్రి ఎవరిని ఎక్కడ ఏ విధంగా రక్షించాలో ఆ విధంగా రక్షించండి దేవా. ఎవరి మీద నీ కృప ఏ విధంగా ఉన్నదో, ఎవరిని ఏ రీతిగా ఉంచి మీరు మహిమపరచబడాలనుకుంటున్నారు ఆ రీతిగా ఉంచి మీ మహిమని మీరు పొందుకోమని వేడుకొనుచున్నాం నా తండ్రి. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, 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 స్తోత్రాలు చెల్లించుకొనుచున్నానయ్యా. అయా నా తండ్రి నా ప్రభ ఆత్మల భారము, సేవా భారము కలిగి నా తండ్రి ప్రార్థించలాగున నా తండ్రి అయా నా తండ్రి ప్రార్థనా యోధులు లేపబడినట్లుగా నా తండ్రి ఇంకా విరివిగా అనేక మంది నా తండ్రి ప్రార్థించలాగున నా తండ్రి నీ మీద ఆనుకోవటం నేర్పించండి నాయన. నీ మీద నా ప్రభ సమస్త భారమును నీ మీద మోపి నా తండ్రి అయా నా తండ్రి నిన్ను ప్రార్థిస్తూ నా ప్రభ నీతో నడవడం నేర్పించండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లించుకొనుచున్నానయ్యా. అదే విధంగా నా తండ్రి ఇంకా నా ప్రభ ఎవరెవరికి నా తండ్రి ఎలాంటి అవసరతలతో నా ప్రభ అనేక వేల మంది నీ సన్నిధిలో నీతో మొరపెట్టుచు ఉండి ఉంటారు నా తండ్రి. ఎక్కడెక్కడ ఏ విధమైన ప్రార్థనలు ఎవరెవరు నా తండ్రి ప్రార్థన చేయుచున్నారో వారందరి మీద నీ కాపుదల ఉంచి నాయన వారు ప్రార్థించే ప్రతి అంశానికి మీ సమాధానము దయచేయండి నాయన. అయా నా తండ్రి మీ నామానికి వందనాలు. ప్రార్థనలు ఆలకించండి నాయన. ప్రార్థనలో నా తండ్రి నీతో మాట్లాడడమే నా ప్రభ. అయా మా ప్రార్థనలను మా యాచనలను నా ప్రభ మీరు గైకొనండి దేవా. అయా ప్రార్థనా హృదయం కలిగిన వారిగా ఎంచండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. ప్రార్థించే ప్రతి ఒక్కరి కుటుంబంలో నీ మేలు దయచేయండి నాయన. ప్రార్థనా పరులుగా చేయండి నాయన. ప్రార్థనలో నా తండ్రి నా ప్రభ కట్టబడడం నేర్పించండి నాయన. అనేక సమస్యలకు మూలము నా తండ్రి, అనేక సమస్యలు తీర్చబడడానికి మూలము ప్రార్థన తండ్రి. ఆయా ప్రార్థించడం ద్వారా నా తండ్రి ఎన్నో సమస్యలు తీర్చిన వారు నాయన, ఎందరో సాక్ష్యాలు పొందుకొని ఉన్నారు నా తండ్రి. ఆ విధమైన సాక్ష్యము అయా ఎన్నో సమస్యలకు సమాధానము మీరు దయచేయడానికి సిద్ధంగా ఉన్నారు కాబట్టి నా తండ్రి సమస్తమును ప్రతి ఒక్కరి నోట మీ సాక్ష్యమును ఉంచండి నాయన. ప్రతి ఒక్కరి మీ సాక్షులుగా బ్రతుకున్నట్లు సహాయము దయచేయండి నాయన. వివాహం కాని బిడ్డలను నీ కృపలో జ్ఞాపకం చేసుకోండి నాయన. మంచి వివాహ బంధాలు ఏర్పడినట్లుగా నీ కృప చూపించండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకొనుచున్నానయ్యా. గర్భిణీ స్త్రీలను నీ కృపలో జ్ఞాపకం చేసుకోండి దేవా. అయా నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకొనుచున్నానయ్యా. సుఖప్రసవమును దయచేయండి నాయన.
అయా నీ కాపుదల దయచేయండి నా ప్రభా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. అయా బాలింత స్త్రీలను నీ కృపలో జ్ఞాపకం చేసుకొని ఆయన మంచి ఆరోగ్యముతో నింపండి దేవా. శ్రేయస్కరమైన ఈవులను ఇవ్వండి దేవా. బిడ్డలకు నా తండ్రి నాయన ఉగ్గు పాలతోనే నా తండ్రి నీ నాయన నిన్ను గురించి చెప్పిన తండ్రి మంచి నడవడిలో నా ప్రభ పెంచగలిగిన జ్ఞానము తల్లిదండ్రులకు మీరు దయచేయండి దేవా. మీ నామానికి వందనాలు. గర్భఫలం కోసం ఎదురు చూచుచున్న బిడ్డలను నీ కృపలో జ్ఞాపకం చేసుకుని ఆయన అయా నా తండ్రి ప్రతి ఇంట నా ప్రభ గర్భఫలం అనే పంట విత్తండి నా దేవా. మీ నామానికి వందనాలు. ప్రతి ఒక్కరి కన్నీటిని మీరు తుడచండి దేవా. ప్రతి ఒక్కరి నోట మీ నవ్వును ఉంచండి దేవా. మీ నామానికి వందనాలు. ప్రతి ఒక్కరూ ఆనందముతో నిన్ను స్తుతించలాగున గంతులు వేయలాగున నీ కృప చూపించండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. అయా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. చిన్నారి బిడ్డలను నీ కృపలో జ్ఞాపకం చేసుకో నాయన. విద్యాబుద్ధులు నేర్పించండి నాయన. అయా నా తండ్రి తక్కువ స్థితిలో ఉన్న వారు సహితము నా తండ్రి బిడ్డలను చదివించుకొనగలిగిన జ్ఞానమును మీరు దయచేయండి నాయన. స్థితిని మీరు దయచేయండి నా ప్రభా. నాయన ఆయా ప్రతి ఒక్క విషయంలో నీ కాపుదల ఉంచి నాయన ప్రతి ఒక్కరికి నా ప్రభ సమృద్ధిని దయచేసి నా తండ్రి ఒడిదుడుకుల నుంచి, అవకతవకల నుంచి నా ప్రభ ఆర్థిక ఇబ్బందుల నుంచి తప్పించబడినట్లుగా నీ కృప చూపించండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకొనుచున్నానయా. పరిశుద్ధుడా నీ నామానికి వందనాలయా. అద్వితీయుడా నీ నామానికి వందనాలు అయా. నీ అద్వితీయ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. యవన బిడ్డలను నీ కృపలో జ్ఞాపకం చేసుకోండి అయా నాయన. వీడియో గేమ్స్ ఆడేవారిని నా ప్రభ గద్దించండి నా తండ్రి. అయా నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. దురలవాట్లకు బానిసలైన వారిని, దుర్వ్యసనములకు అలవాటు పడిన వారిని నీ కృపలో జ్ఞాపకం చేసుకోనాయన. వారిని విడిపించండి దేవా. వారిలో డెవలప్ అయిన ఈవిల్ ఫ్రెండ్షిప్ ని తీసివేయండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. వారి జీవితాలు నా ప్రభ వెలిగించబడులాగున, వెలుగుబాటలోనికి వారు నడిపించబడులాగున వారి హృదయాలను నా ప్రభ అయా నాయన మీరు స్పందింప చేయండి దేవా. వారు చేయించినది తప్పు అని వారు గ్రహించులాగున నా తండ్రి జీవితాలను నా ప్రభ ఫణంగా పెట్టి నా తండ్రి వారు నా తండ్రి దుర్వ్యసనాలకు బానిసలై కుటుంబంలో నా తండ్రి తల్లిదండ్రులకు నా ప్రభ ఆయా నాయన రక్త సంబంధికులకు నా ప్రభ భయంకరమైన స్థితిలో మారిన బిడ్డలు ఎందరో ఉన్నారు నా తండ్రి. వారందరూ పట్టబడేలాగున నా తండ్రి వారందరినీ మీరు రక్షించండి నాయన. నీ కాపుదల దయచేయండి నా ప్రభ. మీరు పట్టి రక్షించండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకొనుచున్నానయా. అయా నా తండ్రి మరణ పడకల మీద ఉన్న నీ బిడ్డలను నీ కృపలో జ్ఞాపకం చేసుకో నా తండ్రి. అయా మరణమును తీసివేసి కొట్టివేయండి దేవ. మరణమును కొట్టివేయడానికి నా ప్రభ సమస్త అధికారం కలిగిన దేవుడు మీరై ఉన్నారు నా తండ్రి. నీ చిత్తమైతే వారి మరణమును కొట్టివేసి నా తండ్రి ఆయుష్ను పొడిగించి నా తండ్రి హిజ్కియా వలె నా తండ్రి సాక్ష్యము పొందుకొనమని వేడుకొనుచున్నాం నా తండ్రి. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు చెల్లించుకొనుచున్నామయ్యా. అయా నీ బిడ్డలైన వారందరినీ నీ కృపలో జ్ఞాపకం చేసుకో అయా నా తండ్రి. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమని చెప్పిన విధానంలో నా తండ్రి మేము మా పొరుగు వారిని చూచి ప్రేమ స్వభావముతో నా తండ్రి అయా నా తండ్రి సహాయపడి వారుగా ఉండునట్లు నీ కృప చూపించండి దేవా.
మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, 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 స్తోత్రాలు చెల్లించుకొనుచున్నానయ్యా. పరిశుద్ధుడా, మీ నామానికి వందనాలయ్యా. ఘనమైన రాజా, మీ నామానికి వందనాలయ్యా. అద్వితీయమైన రాజా, మీ నామానికి వందనాలయ్యా. శ్రేష్ఠుడా, మీ నామానికి వందనాలయ్యా. శక్తివంతుడా, షాలేము రాజా, ఉన్నవాడవా, నీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకొనుచున్నానయ్యా. ఈ రాత్రికాల సమయంలో నా ప్రభా అయా నన్ను, నా కుటుంబీకులను, నా ప్రభా నా రక్త సంబంధికులను, నా బంధుమిత్రులను, నా ప్రియమైన వారందరినీ నా ప్రభా కాపుదల నిమిత్తమని స్వాధీనము చేయుచున్నానయ్యా. స్వాధీనపరచుకోండి నాయన, నీ కాపుదల దయచేయండి నాయన. అయా నా తండ్రి, మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకొనుచున్నానయ్యా. పరిశుద్ధుడా, నీ నామానికి వందనాలు, వందనాలు చెల్లించుకొనుచున్నానయ్యా. ఆర్థిక ఇబ్బందులతో బాధపడుచున్న వారిని నీ కృపలో జ్ఞాపకం చేసుకోనాయనా. అప్పుల భారముతో నా తండ్రి ఆయా విలువిల్లాడిపోతున్న వారిని నీ కృపలో జ్ఞాపకం చేసుకోండి నాయన. ద్వారము తెరవండి నాయన. వారి అప్పులన్నీ తీర్చబడులాగున నా తండ్రి, ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగించబడులాగున నీ కృప చూపించండి నాయన. నీ మేలు దయచేయండి నాయన. నీ బిడ్డలను మీరు ఆదరించండి దేవా. మీ నామానికి వందనాలు. ఆత్మహత్యాయత్నమునకు పాల్పడే వారిని గద్దించండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. అయా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అది తప్పు అని వారు తెలుసుకొని నా తండ్రి, అయా నా తండ్రి, నా ప్రభ, నా తండ్రి, నా ప్రభ నీ సన్నిధిలో ఎదుగునట్లుగా ఒదుగునట్లుగా నీ కృప చూపించండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు చెల్లించుకొనుచున్నానయ్యా. పరిశుద్ధుడా, మీ నామానికి వందనాలు, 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 వందనాలు చెల్లించుకొనుచున్నానయ్యా. దేవా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. దురాత్మలను బంధించి వేయండి నాయన. చీకటి శక్తులను బంధించండి. అంధకార శక్తుల నుంచి నీ బిడ్డలైన వారికి విడుదల కలుగ చేయండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. అయా నా తండ్రి, నా ప్రభ, అయా నాయన, ప్రతి బిడ్డ చుట్టూ నా ప్రభ నీ కాపుదల నీ కంచి ఉంచండి నాయన. అయా నాయన, ఈ యొక్క ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరిని నా ప్రభ, ప్రతి ఒక్క దేశాన్ని నా ప్రభ, 29 దేశాలను నా ప్రభ నీ కాపుదల ఉంచి నా తండ్రి, ఎవరెవరు ఏ రీతిగా నా ప్రభ పట్టబడాలో, ఏ రీతిగా నా ప్రభ ఆశీర్వదించబడాలో ఆ రీతిగా నా ప్రభ ఆశీర్వదించబడినట్లుగా నీ కృప చూపించండి నాయన. నీ ద్వారము తెరవండి నాయన. మార్గము సరళము చేయండి దేవా. ప్రతి ఒక్క బిడ్డ చుట్టూ నా తండ్రి, ప్రతి దేశము చుట్టూ, ప్రతి రాష్ట్రము చుట్టూ నీ కంచి నీ కాపుదల దయచేసి నాయన బిడ్డలందరినీ మీరు ఆదరించండి నాయన. బిడ్డలందరికీ నా ప్రభ నీ సహాయము నీ మేలు దయచేయండి నాయన. నీ సహాయము, నీ దేవదూతల సహాయము ఎల్లవేళలా ఉండునట్లుగా నా తండ్రి నీ బిడ్డలందరూ పోషించబడలాగున నీ కృప చూపించండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లించుకొనుచున్నానయ్యా. అయా నా తండ్రి, మేము ప్రార్థించిన అంశములన్నీ నా ప్రభ నీ చిత్తానుసారముగా నెరవేరబడినట్లుగా నా తండ్రి, మేము నా తండ్రి వాటి సమయానుకూలంగా వాటి సమాధానము పొందుకున్నట్లుగా నీ కృప చూపించండి నాయన. నెరవేర్పు దయచేయండి నాయన. ఇంకా ఎవరెవరి గురించి ప్రార్థించవలసి ఉన్నదో, ఎవరెవరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారో మీరే మా మదిని ఉంచి ప్రార్థింప చేయండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకొనుచున్నానయ్యా.
దొంగలు, నరహంతకులు నా తండ్రి అయా నా తండ్రి మార్చబడినట్లుగా నీ కృప చూపించండి నాయన. అయా వారు చేయుచున్న పని తప్పు అని వారు గ్రహించినట్లుగా నీ కృప చూపించండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకొనుచున్నానయా. ప్రతి ఒక్కరి మీద నీ ఆత్మాభిషేకమును ఉంచండి నాయన. ఎవరు ఏ స్థితిలో ఉండి నిన్ను స్తుతించడం ఇష్టమో ఆ స్థితిలో ఉండి నిన్ను నా ప్రభ నిన్ను స్తుతించలాగున నీ కృప చూపించండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. అయా నీకే వందనాలు చెల్లించుకొనుచున్నామయ్యా. దురాత్మలను గద్దించండి నాయన, బంధించండి నా దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకొనుచున్నామయ్యా. అయా ప్రతి ఒక్క ఆత్మను మీరు పట్టి రక్షించండి దేవా. మీ నామానికి వందనాలయ్యా. అయా నా తండ్రి నా ప్రభ గ్రామీణ ప్రాంతాల్లో విష పురుగుల నుంచి నీ బిడలైన వారికి కాపుదల దయచేయండి నాయన. అయా నా తండ్రి నాయన కుగ్రామాలకు సహితం నా ప్రభ నీ సేవ విస్తరించబడినట్లుగా నీ కృప చూపించమని అయా నా తండ్రి నా ప్రభ చిన్నలు మొదలుకొని పెద్దల వరకు నా తండ్రి ప్రతి ఒక్కరి మీద నీ కాపుదల ఉంచి నీ మేలు అనుగ్రహించి నా తండ్రి నీకు సాక్షులుగా నిలవబెట్టమని, నీ ఆత్మాభిషేకమును ఇవ్వమని అయా నా తండ్రి ఈ రాత్రికాల సమయంలో నా తండ్రి ఇంకా ప్రార్థించవలసిన విషయాలన్నింటినీ నా ప్రభ మేము ప్రార్థించలాగున అయా నా తండ్రి నా ప్రభ అయా నా తండ్రి పరిస్థితులన్నింటినీ నీకు అనుకూలపరచమని, నీ యొక్క నీతి రాజ్యానికి నా ప్రభ నీ నీతిని నీ రాజ్యాన్ని వెతకడానికి నీ నీతి రాజ్య నిర్మాణంలో నా తండ్రి మమ్మలను పాలిభాగస్తులను చేయమని అయా నీ రాజ్యములో నా తండ్రి నా ప్రభ నీ చెంత నీ ప్రక్కనే కూర్చుండగలిగిన స్థితిలోనికి మేము నడిపించబడినట్లుగా నీ నీతిని వెతుకున్నట్లుగా నీ కృప చూపించమని, మా ప్రార్థన ఆలకించమని, ప్రతిఫలము దయచేయమని క్రీస్తు యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. Amen, amen, amen. Praise the Lord. అందరికీ మరణాత.